మార్కండేశ్వర స్వామి దేవస్థానానికి పూర్వవైభవం తీసుకొస్తామని మార్కండేశ్వర స్వామి నూతన పాలకవర్గ చైర్మన్ రాజు పురోహిత్ పేర్కొన్నారు. శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం చైర్మన్ గా మదన్ రాజ్ పురోహిత్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ
ఏర్పాటు చేసుకోవడం, అధికారికంగా ఈరోజు వారు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేయడం, ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలు వర్రే శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, జనసేన నగర ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి, జనసేన ఈ యొక్క నియోజకవర్గ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న రాష్ట్ర డైరెక్టర్లు కానీ, వివిధ హోదాల్లో ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యవర్గ సభ్యులు కానీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులతో పాటు ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క కమిటీకి చైర్మన్ గా ఒక రాజస్థానీ సంఘానికి సంబంధించిన నా సోదరుడైన మదన్ పురోహిత్ గారికి ఇచ్చినందుకు సంఘీభావం తెలపడానికి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా మీ అందరికీ, మీడియా వారికి పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ, చాలా చక్కటి బాడీ చైర్మన్ గా మదన్ సింగ్ రాజ పురోహిత్ గారు, డైరెక్టర్లుగా పి నాగేశ్వరరావు గారు, రాజ పురోహిత్ రూప్ సింగ్ గారు, బి నాగసత్య రవికుమార్ శర్మ గారు, శనపతి వీర వెంకట సత్యనారాయణ గారు, జి సువర్చల గారు, బి లీలావతి గారు, బి దీపికా గారు, గొంగాడ సురేష్ గారు, గౌతమి గారు, పద్మావతి గారు, సుబ్రహ్మణ్య కుమార్ పెద్దింటి గారు, మొత్తంగా 12 మందిని ఈరోజు మన బాడీగా ఎన్నుకోవడం, ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం చేయడం కూడా జరుగుతూ ఉంది. పార్టీ వాళ్ళు ఆ తప్పు ఏంటన్నది, వాళ్ళు చేసిన తప్పిదం ఏంటన్నది, ఎలాగ ఈ బాడీ కూటమి ప్రభుత్వం సరిచేస్తుందన్నది అతి దగ్గరలో తెలియజేస్తాం. ఇది ఒక అరిష్టం. ఆ అరిష్టాన్ని సరిచేయడానికి సుమారు 7 నెలలు పట్టింది మాకు.
ఒకానొక సమయంలో నిద్రలేని రాత్రులు గడిపిన రోజులు ఉన్నాయి. నేను గాని, సోదరులు దీపు గాని, అలాగే శెట్టి జగదీష్ గారు కానీ, మదన్ గారు కానీ నిద్రలేని రాత్రులు గడిపాం. ఏ విధంగా ఈ అరిష్టాన్ని సరిచేయాలి, ఎలా చేయాలి, అన్ని కూడా ఆలోచించి ఆలోచించి ఈ రోజు దాన్ని సరి చేసుకొని అతి దగ్గరలో దాన్ని సరి చేయడంతో పాటు ఆ తప్పు ఏంటన్నది కూడా ఈ నగర ప్రజలకే కాదు, రాష్ట్రంలోని దీని మీద భక్తి శ్రద్ధలతో ఉన్న ప్రతి వ్యక్తికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. దేవాలయాలంటే మన సంపద, మన నమ్మకం. కానీ ఆ సంపద ఎవరిది? దేవునిది. అంటే దేవుడు సంపద దేవుడికే వెచ్చించాలి. అది మన సంపద కాదు, కాకూడదు కూడా అన్న విషయం గమనించుకోవాలి. కానీ గతంలో తప్పుల మీద తప్పులు చేశారు. టీటీడీలో తప్పు చేశారు, పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో తప్పు చేశారు, ఈ దేవాలయంలో కూడా తప్పు చేశారు. బాధ్యత లేదు అని అంటే ఒప్పుకోరు ప్రజలు, బాధ్యత వహించాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇప్పుడు వచ్చిన కమిటీ పైన బాధ్యత ఉంది. ప్రతి విషయంలోనే ఆలోచించాలి. ఇందాకే చెప్పారు, వచ్చినప్పుడు దేవునికి అందరూ ఎక్కువే. దేవుడికి వచ్చేవాడు ఎమ్మెల్యేనా, ముఖ్యమంత్రి, మంత్రి అని చూడ్డు, భక్తితో వచ్చాడా భక్తుడనే దేవుడు చూస్తారు. కాబట్టి మీరు ఆ ఆలోచనతో పనిచేయాలి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అన్నిట్లకి మించి ఆ శివయ్య యొక్క అనుగ్రహం వీళ్ళందరి పైన ఉంది కాబట్టే ఎంతో ప్రతిష్టాత్మకమైనది. 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే పుష్కరాలకి వీరు ఉంటున్నారు అని అంటే ఎంతటి అదృష్టం, ఎన్నో జన్మల సుకృతం ఇలా ఉండడం అన్నది. కాబట్టి ఈ అవకాశం దేవుడు మీకు ఇచ్చారు అని అంటే, ఎంతో మంది ఆశావాహులు ఉండగా ఇచ్చారు అని అంటే మీ దగ్గర నుంచి ఎంతో సేవ చేస్తారని ఆశిస్తారు. కాబట్టి ఆ సేవ చెయ్యాలి, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాలి, సంస్థకు ఆస్తులు పరిరక్షించాలి, సనాతన ధర్మాన్ని రక్షించాలి. అన్ని అంశాల్లో కూడా ఆలోచించి అడుగులు ముందుకు వేయాలనేది నా తాలూకు ఆలోచన. అలాగే ఇందాకే చెప్పారు సోదరులు దీపు గారు, వారి యొక్క సేవా కార్యక్రమాలు మదన్ గారి అనేకమైన చేస్తున్నారు ఈ దేవాలయం పరంగా. వాళ్ళ నాన్నగారు ఏదైతే పూల్ చంద్ గారు పెట్టిన సంస్థ పేరు కూడా ఇందాకే జగదీష్ గారు చెప్పినట్లుగా మహదేవ ఫ్యాన్సీ. బహుశా మదన్ గారు కూడా ఎప్పుడు జీవితంలో ఆలోచించి ఉండకపోవచ్చు నాకు ఇక్కడ చైర్మన్ గా వస్తారని. కానీ మీ నాన్నగారు దూరదృష్టితో ఎప్పుడూ ఆ శివయ్యని కొలిచారు కాబట్టి ఈ రోజు మీకు అవకాశం దక్కింది.
ఈరోజు మీకు వచ్చింది. ఏది ఆశించకుండా మనం ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఆ దేవుడే చూసుకుంటాడు. నేను అంటా ఉంటాను ప్రతిసారి, నేను శాసనసభ్యుడిగా ఏది ఆలోచించకుండా నిస్వార్థంగా ఒక మంచి సంకల్పంతో నేను ఒక అడుగు ముందుకు వేస్తే, నా సంకల్పం గొప్పదైతే, నా ఆలోచన గొప్పదైతే, నేను చేసే కార్యక్రమం మంచిదైతే, దానివల్ల ప్రజలకి మేలు జరిగితే ఆ దేవుడే నాతో 10 అడుగులు వేయిస్తాడు అన్నది నా తాలూకు ఆలోచన. అదే ఆలోచనతో మీరు కూడా పనిచేయండి, మంచి చేయండి. మంచి చేసేవాడి మీద రాళ్ళు పడతాయి, రాళ్ళని పువ్వులుగా తీసుకోండి, విమర్శల్ని స్వాగతించండి, రాటు తేలండి, పని చేయండి. ఆ శివయ్యకి ఎప్పుడు కూడా కొలుస్తూ ఉండండి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పుష్కరాలకి ఇది చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. అలాంటి ప్రతిష్టాత్మకమైన దేవస్థానానికి మిమ్మల్ని ఎంచుకున్నాము అని అంటే అనేక విధాలుగా ఆచితూచి చేసిన కార్యక్రమం. కాబట్టి మీరు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ భక్తుల ఒక మనోభావాన్ని కాపాడుతూ అనునిత్యం శివయ్య యొక్క ధ్యానం చేసుకుంటూ ఆ భక్తితో ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు చైర్మన్ గారు మొన్ననే చెప్పారు, ఇంకెక్కడి నుంచి ఆయన నోటమ్మటే మాట్లాడతారు. మేము వేయడం వరకే అభివృద్ధి మీది బాధ్యత, మేము కమిటీ వేయడం వరకే మా బాధ్యత, తర్వాత ఏది జరిగినా మీరు బాధ్యత. అవసరమైన చోటే మేము వస్తాం, పూజ చేయడానికో దండం పెట్టుకోవడానికో వస్తాం. మంచి కార్యక్రమాలు, సాధక బాధలన్నీ మీరే చూసుకోవాలి, చెయ్యాలి. ఏదైనా నిధుల కష్టానికి తేవాల్సిన బాధ్యత నాది కాబట్టి తెస్తాను, మిగతా కార్యక్రమాలన్నీ మీరే చెయ్యాలని మదన్ గారి యొక్క స్ఫూర్తి చేయాలన్నది అన్నగారి ఆలోచన. అన్ని చేద్దాం, అన్ని ఒక ఆలోచనతో ఇక్కడ పని. అలాగే మదన్ గారు చైర్మన్ అయిన వెంటనే ఆయన మీద నమ్మకంతో, విశ్వాసంతో నా సోదరుడు హనుమంతుడు అంత బలం ఉంది మనోడికి. మదన్ గారు అయిన వెంటనే అన్నా మా మదన్కి ఇచ్చారు, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఎన్ని లక్షలైతే అన్ని లక్షలు ఆర్ఓ ప్లాంట్ పెడతానని చెప్పి సౌభాగ్య ఆప్టికల్స్ మన మదన్ గారు అలాగే బాడీ డైరెక్టర్ల యొక్క కమిటీని ఆమోదం తెలుపుతూ విశ్వాసం నమ్మకంతో ముందుకొచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరినీ అలాగే అతి దగ్గరలో ఇక్కడ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మాణం చేసుకునే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ ధ్వజస్తంభం పునర్నిర్మాణం చేయడానికి దాతగా ముందుకొచ్చిన రవిశంకర్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియచేస్తూ, ఈ యొక్క 2-3 రాలు అక్కడ అసలు లేదు. మనందరం కూడా ఎంతో భక్తితో కిందకి దిగిన వెంటనే ఆ ధ్వజస్తంభాన్ని మొక్కుతాం. కానీ గత పాలకులు చేసిన తప్పు వల్ల అక్కడ అసలు ధ్వజస్తంభమే లేదు. దాన్ని ఈ రోజు వరకు పరిరక్షించి 7 నెలలుగా కృషి చేసి 58 అడుగుల ధ్వజస్తంభాన్ని, ఆ చెట్టుని దారిలో ఉంది అతి దగ్గర తీసుకొచ్చి ఈ పునర్నిర్మాణం ఏదైతే ఉందో పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రవిశంకర్ గారు కూడా ఉన్నారు, దాత బయటికి పైకి రావాలని కోరుతా ఉన్నాం. మరొకసారి కూటమి తీసుకున్న విశ్వాసాన్ని, కూటమి తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదం తెలిపిన మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, బీహార్లో కూడా కూటమి పైన ప్రజలు విశ్వాసంతో ఓటు వేసి గెలిపిస్తా ఉన్నారు అన్న విషయాన్ని కూడా దేశం నలుమూలన కూడా ఎక్కడ చూసినా నమో అనే మంత్రమే వినబడతా ఉంది. కాబట్టి ఎక్కడ చూసినా కూటమే, మరో 30 సంవత్సరాలు కూడా ఈ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయం చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చినట్టు మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం తీసుకుంటూ ఈ బాధ్యతని మరింత అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన ఆలయాన్ని అభివృద్ధి భాగంగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేయబడును. దాంట్లో ధ్వజస్తంభం అనేది ప్రముఖది. ఈ ధ్వజస్తంభం, ప్రస్తుతం ఉండే ధ్వజస్తంభం సుమారు 120 నుంచి 150 సంవత్సరాలు పురాణిది ఇది. అలాగే ఆ దానదాత మన రవిశంకర్ ట్రేడింగ్, కార్తికేయ రవిశంకర్ ట్రేడింగ్ ఆయన ద్వారా ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయబడను.
ఆరో ప్లాంట్ అనేది మన సౌభాగ్య ఆప్టికల్ హనుమాన్ సింగ్ గారు ఈ ఆలయంలో డొనేట్ చేస్తున్నారండి. కమిటీ మెంబర్స్ అందరూ, అలాగే మార్కండు స్వామి గుడి పురోహితులు అందరూ సలహాలు సహకారం తీసుకుని ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానండి.
ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు Sanapathi Satyababu, Suresh, Roop Singh, Nageswararao, Suvarchala, Leelavathi, Deepika, Gautami, Padmavathi, ex officio director Neelakantha Sharma, Innamuri Deepu, Dondapati Satyambabu, TDP, Janasena, BJP శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.